Hi hello everyone, welcome to our Venki travel diary channel. ఈరోజు వీడియో వచ్చేసి airavatesvaratemple అనమాట. ఇది kumbakonamలో ఉంది. చూడ్డానికి వచ్చాను. చోళులు కట్టించిన దాంట్లో ఇది ఒకటి అనమాట. చూద్దాం పదండి.
ఈ టెంపుల్ kumbakonamకి ఫోర్ కిలోమీటర్ దూరంలో ఉన్న దారాసురం అనే ప్లేస్లో ఉంది. ఇక్కడ చూడండి, kumbakonam లోకల్ బస్ స్టాండ్ అనమాట. ఈ బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా బస్సెస్ ఉన్నాయి. ఒకరికి టికెట్ ప్రైస్ వచ్చేసి టెన్ రూపీస్ ఓన్లీ. లేదా మీరు ఆటోలో అయినా డైరెక్ట్గా ఇక్కడికి చేరుకోవచ్చు. వాళ్ళు ఒక్కొక్కరికి ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. మనల్ని డైరెక్ట్గా ఈ టెంపుల్కి దగ్గరలోనే డ్రాప్ చేస్తారనమాట. అదే ఆటో అయితే మెయిన్ ఎంట్రన్స్ వరకు తీసుకెళ్తారు. బస్సు అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనం బై వాక్లో వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నది అనమాట airavatesvaratemple. చూడండి, నేను గంగైకొండ చోళపురం చూసుకొని ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయింది. అందుకే సిక్స్ థర్టీ అలా అయిందనమాట ఈవినింగ్. అప్పటికే చీకటి పడిపోయింది. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఓపెన్ చేసి ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫోర్ పిఎం నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు ఓపెన్ చేసి ఉంచుతారు. నేను ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ airavatesvaratemple అనుకున్నాను, బట్ ఇది airavatesvaratemple కాదనమాట. ఎలాగూ టెంపుల్లోకి వచ్చాను, అందుకే ఇక్కడున్న స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. చూడండి, ఇక్కడున్న స్వామివారు వచ్చేసి శ్రీ దేవనాయకి అమ్మానమాట. చూడండి, ఈమె అనమాట దేవనాయకి అమ్మవారు. నేను వెళ్ళేసరికి క్లోజ్ చేసినారు, పూజారులు కూడా రిలాక్స్ అయి ఉన్నారనమాట, ఎవరు రాలేదు. అందుకే నేను ఇక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చేసాను. చూడండి, ఇదే అనమాట దేవనాయకి అమ్మవారి టెంపుల్. ఇప్పుడు మెయిన్ టెంపుల్ చూద్దాం పదండి. ఈ టెంపుల్కి జస్ట్ పక్కనే ఉంటుందన్నమాట. చూడండి, నైట్ టైం అవ్వటం వల్ల మీకు సరిగా కనిపించట్లేదు. ఈ టెంపుల్ చుట్టూ ఫుల్ మంచి గార్డెన్, చాలా బాగుంటుంది. చూడండి గార్డెనింగ్. ఇక్కడ ఈవినింగ్ టైంలో అందరూ వచ్చి అంటే వాకింగ్ చేయడం కానీ రిలాక్స్ అవుతూ ఉంటారనమాట. ఇదే అనమాట airavatesvaratemple. ఇది మెయిన్ ఎంట్రన్స్. చూడండి, ఇక్కడ చూడండి, ఇది యాక్చువల్లీ ఒకప్పుడు మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి, గోపురము. ఇప్పుడైతే చూడండి శిథిలావస్థ స్థితిలో ఉంది, అందుకే దీన్ని మూతేశారనమాట. ఈ టెంపుల్ని చోళులు నిర్మించారు. తంజావూరు బృహదీశ్వర టెంపుల్, గంగైకొండ చోళపురం టెంపుల్, అలాగే ఈ టెంపుల్ని చోళులు నిర్మించడం వలన వీటిని the great living Chola అని పిలుస్తారు. ఈ మూడు టెంపుల్స్కి వరల్డ్ హెరిటేజ్ సైట్కి కూడా గుర్తింపు వచ్చింది. ఇక్కడ చూడండి, టెంపుల్కి ఎంట్రన్స్లో మనకి ఇక్కడ రెండు కనిపిస్తాయి అన్నమాట. ఒకటి వచ్చేసి నంది మండపం, రెండవది బలిపీఠం. ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ కనిపిస్తున్నది బలిపీఠం అన్నమాట.
ఈ బలిపీఠానికి టెన్ స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇవి మ్యూజికల్ సౌండ్ చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా గ్రిల్ పెట్టారు కదా, ఆ స్టెప్స్ అన్నమాట. ఇలా వాటిని మనం కొట్టినప్పుడు ఫస్ట్ మూడు మెట్లు ఔం అని ఓంకార శబ్దం చేస్తాయి. మిగతా ఏడు మెట్లు సంగీతంలో ఉన్న సరిగమ పదనిస అని శబ్దం చేస్తాయి. నేనైతే ట్రై చేయలేదు, ఇక్కడ వాళ్ళు అలా చెప్తున్నారు. ఇప్పుడైతే వీటికి ఇలా గ్రిల్ వేశారనమాట, పాడు చేస్తున్నారు అని. మీరు వచ్చినప్పుడు వీటిని టచ్ చేయడానికి ఛాన్స్ దొరికితే ట్రై చేయండి. హంపీలో ఇలాగే మ్యూజికల్ పిల్లర్స్ ఉన్నాయి కదా, అలా ఇవి మ్యూజికల్ స్టెప్స్. దానికి ముందుగా ఉండేది చూడండి, ఇది నంది మండపము. మామూలుగా ఎక్కడైనా టెంపుల్స్ ఏంటంటే స్వామివారికి ఎదురుగా నంది మండపం ఉంటుంది. ఇక్కడ టెంపుల్ బయటే నంది మండపం ఉంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళడానికి. ఇది ఒక్క మార్గమే ఉంది లోపలికి బయటికి రావటానికి. ఈ టెంపుల్ చుట్టూ పెద్ద పెద్ద రాళ్లతో గోడ నిర్మించారు. చూడండి, నైట్ టైం లైటింగ్స్లో టెంపుల్ ఎలా మెరుస్తుందో. I think అంత క్లారిటీగా లేదు, మామూలుగా డే టైంలో అయితే మీకు క్లియర్గా కనిపించేది. నాకు కుదరలేదనమాట డే టైంలో రావటానికి. అలాగే టెంపుల్ టైమింగ్స్ కూడా సెట్ అవ్వలేదు. నేను వన్ డేలోనే తంజావూర్, గంగైకొండ చోళపురం, అలాగే ఈ kumbakonam ని కవర్ చేశాను. అందుకోసమే అన్నిటినీ ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుంటూ వచ్చాను అనమాట. చూడండి, టెంపుల్ ఇదనమాట. మామూలుగా స్వామివారి దర్శనానికి వెళ్ళడానికి టెంపుల్స్ అన్నిటికీ ఎదురుగానే ఉంటుంది. బట్ ఇక్కడ మనం ఇట్లా టెంపుల్ లోపలికి వెళ్ళడానికి సైడ్ ఉందన్నమాట స్టెప్స్. చూడండి, ఇక్కడ ఇవన్నీ మైక్రో కార్వింగ్స్ అనమాట. ఆ కాలంలోనే ఎంతో అద్భుతంగా రెండవ రాజరాజ చోళ చేయించాడు. ఈ ఆలయాన్ని రెండవ రాజరాజ చోళ పదకొండు వందల నలభై ఆరు నుంచి పదకొండు వందల డెబ్బై మూడు మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. ఇతను పదకొండు వందల అరవై ఏడులో ఈ టెంపుల్ నిర్మించాడనమాట. ఇతను బృహదీశ్వర ఆలయంలో లాగా పెద్ద పెద్ద శిల్పాలను చెక్కకుండా తన ప్రత్యేకతను చాటుకోవాలని చిన్న చిన్న మైక్రో శిల్పాలను చెక్కించాడు. అందుకే మీరు ఇక్కడ టెంపుల్లో చూడొచ్చు అనమాట. ఈ బయట మండపం ఉన్న పిల్లర్స్ మీద రెండు సెంటీమీటర్ల చిన్న చిన్న శిల్పాలను, మైక్రో శిల్పాలను చెక్కించారు. పదండి, నాతో పాటుగా మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకుందరు. ఇక్కడ లోపల చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పిల్లర్స్ మీద ఎటువంటి శిల్పాలను చెక్కించలేదు. ఎందుకంటే ఇక్కడ గర్భగుడి లోపలికి వచ్చినప్పుడు మన ధ్యాసంతా స్వామివారి మీద ఉండాలని ఇలా చేశారంట. ఇక్కడ ఉన్న స్వామిని రాజరాజేశ్వర స్వామి అని లేదా ఐరావతేశ్వర స్వామిగా పిలుస్తారు.
స్థల పురాణ ప్రకారం ఇంద్రుడి వాహనమైన ఐరావతంను నీ తెలుపు రంగు పోయి నల్లగా మారిపోతావని దుర్వాస మహర్షి శపిస్తాడంట. ఆ బాధతో ఐరావతం మహాశివుని కోసం ఈ ప్లేస్లోనే తపస్సు చేసింది. తన తపస్సుని మెచ్చిన శివుడు ఈ కోనేరులో స్నానం చేయమని చెప్పాడు. అప్పుడు అలా చేసిన ఐరావతానికి తన రంగు తిరిగి వచ్చింది. అందుకే ఇక్కడ ఉన్న స్వామిని ఐరావతేశ్వర స్వామి అని పిలుస్తారు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ని ఆ కోనేరు ఉన్న ప్రదేశంలోనే నిర్మించారు. ఇది అందుకే డౌన్లో ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద వర్షాలు పడ్డప్పుడు టెంపుల్ నీటితో మునిగిపోతుంది. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా వర్షాలు పడ్డప్పుడు మునిగిపోతూ ఉంటుంది. ఈ టెంపుల్కి ఇంకో పురాతన కథ కూడా ఉంది. నరకానికి అధిపతి అయిన యముడు మహర్షి శాపం వలన తన శరీరం మొత్తం మంటలతో మండుతుంటే ఆ బాధను పోగొట్టుకోవటానికి ఈ కోనేరులోనే మునిగి శివుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు శివుడు యముని యొక్క బాధను పోగొట్టాడంట. ఈ విధంగా ఈ ప్లేస్కి యమతీర్థం అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ గోడలపై చాలా చిన్న చిన్న శిల్పాలు ఎంతో అద్భుతంగా రెండవ రాజరాజ చోళ చెక్కించాడు. నేను నైట్ టైం రావటం వల్ల మీకు సరిగా చూపించలేకపోతున్నాను. మీరు ఈ టెంపుల్ని విజిట్ చేయాలి అనుకుంటే మీరు డే టైంలో రావటం చాలా బెటర్ అన్నమాట. రెండవ రాజరాజ చోళుడు తన ప్రత్యేకతను చాటుకోవాలని ఈ ఐరావతేశ్వర టెంపుల్ నిర్మించినప్పుడు ఇక్కడ చూడండి, ఇలా చిన్న చిన్న మైక్రో శిల్పాలను, అలాగే రెండు సెంటీమీటర్ల శిల్పాలను, అప్పటి కాలంలో జీవన శైలి, అలాగే ఆ కాలంలో ఆడవాళ్ళు కుస్తీ పోటీలో ఎలా పాల్గొనేవారు, ఇలాంటివన్నీ చెక్కించారు. ఇక్కడ చూడండి, ఇది టెంపుల్లోనే హైలైట్ అన్నమాట. ఒకే ముఖంతో మూడు శరీరాలు. ఇది మనని ఇల్యూజన్ కలిగిస్తుంది. ఎంతో అద్భుతంగా చెక్కారు. ఇక్కడ కూడా చూడండి, సింహం ఏనుగుని మింగుతున్నట్లుగా. త్రీ డి శిల్పాలను అలాగే ఆప్టికల్ ఇల్యూజన్ శిల్పాలను చాలా అద్భుతంగా చెక్కారు. చూడండి, ఇలాంటివి ఇక్కడ టెంపుల్ గోడలపై చాలా ఉన్నాయి. నేను నైట్ రావటం వలన మీకు సరిగా చూపించలేకపోతున్నా. ఇది మనం గర్భగుడిలోకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్న ప్లేస్ అనమాట. చూడండి, గుర్రం రథాన్ని లాగుతున్నట్టు, అలాగే ఏనుగులు ఎంత అద్భుతంగా కార్వింగ్ చేశారో ఆ కాలంలోనే. అలాగే ఇక్కడ రెండు సెంటీమీటర్ల శిల్పాలను కూడా మనం ఈ మండపానికి ఉన్న పిల్లర్స్ మీద చూడొచ్చు. ఆ రోజుల్లో ఇంత అద్భుతంగా నానో టెక్నాలజీని ఎలా ఉపయోగించారో చూడండి.
ఈ టెంపుల్లో చూడవలసిన వాటిల్లో శబరేశ్వర మండపం ఒకటి. దీన్ని కూడా మీరు సందర్శించవచ్చు. ఈ శబరేశ్వర పురాణ కథనం ప్రకారం విష్ణుమూర్తి నరసింహుడు అవతారంలో హిరణ్యకశిపుడిని సంహరించాక ఆగ్రజ్వాలలతో అదే పనిగా గాండ్రిస్తూ అరుస్తూ ప్రపంచాన్ని మొత్తం భయంతో వణికించాడట. దీంతో దేవుళ్ళందరూ మహాశివుడిని ప్రార్థించగా శరభావతారం ఎత్తి నరసింహస్వామిని నియంత్రించాడు. ఈ ఇమేజ్ని బాగా అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇంతటితో Airavatesvara temple tour complete అవుతుంది. మీకు గనక ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.